ఈ వీడియోలో పైథాగరస్ సిద్ధాంతం మీద కొన్ని ఉదాహరణలు చేద్దాము. ప్రశ్న: లంబకోణ త్రిభుజం ఏబీసీలో లంబకోణము శీర్షం బి వద్ద ఉంది. డి మరియు ఈ బిందువులు వరుసగా ఏబి, బీసీలపై కలవనుకునుము. అయినా AE square plus CD square is equal to AC square plus DE square అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ ఏబీసీ అనేది లంబకోణ త్రిభుజం అని ఇచ్చారు. శీర్షం బి వద్ద లంబకోణం కలదు. అప్పుడు కోణం బి is equal to 90 డిగ్రీలు. ఇప్పుడు మనం ట్రయాంగిల్ డిబిసిని తీసుకుందాము. ఈ ట్రయాంగిల్ డిబిసిలో యాంగిల్ బి ఈక్వల్ టు 90 డిగ్రీలు. ఇప్పుడు దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేద్దాము. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు అంటే CD square is equal to BD square plus BC square. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. అలాగే ట్రయాంగిల్ ఏబిఈని తీసుకుందాం. ఈ ట్రయాంగిల్ ఏబిఈకి కోణం బి ఈక్వల్ టు 90 డిగ్రీలు అవుతుంది. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే ఎలా వస్తుంది అంటే AE square is equal to AB square plus BE square. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ 1 ప్లస్ ఈక్వేషన్ 2 చేద్దాము. అప్పుడు CD square plus AE square is equal to BD square plus BC square plus AB square plus BE square ఇది వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే BD square plus BE square ఇది ఒక బ్రాకెట్లో plus AB square plus BC square ఇది ఒక బ్రాకెట్లో is equal to CD square plus AE square. దీన్ని ఈక్వేషన్ 3 అనుకుందాం. ట్రయాంగిల్ డిబిఈ అనేది ఒక లంబకోణ త్రిభుజం కావున దానికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది అంటే DE square is equal to BD square plus BE square. ఇది బిడిఈ ఈ పచ్చగీత త్రిభుజం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ ఏబిసి మొత్తం త్రిభుజం ట్రయాంగిల్ ఏబిసికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది అంటే AC square is equal to AB square plus BC square. ఈ రెండు విలువలను ఈక్వేషన్ 3లో అంటే ఈ రెండిటి ప్లేస్లో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే DE square plus AC square is equal to CD square plus AE square ఇది వస్తుంది. ఇదే మనకు కావాల్సింది. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: సమద్విబాహు త్రిభుజం ఏబిసిలో లంబకోణం సి వద్ద కలదు, అయినా AB square is equal to 2AC square అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ ఏబిసి అనే సమద్విబాహు త్రిభుజంలో లంబకోణం సి వద్ద ఉంది అని ఇచ్చారు. ఇప్పుడు ట్రయాంగిల్ ఏబిసిని గీద్దాము. ఇది ట్రయాంగిల్ ఏబిసి. ఇందులో లంబకోణం సి వద్ద ఉంది అని ఇచ్చారు. అంటే కోణం సి ఈక్వల్ టు 90 డిగ్రీలు అవుతుంది. ఈ ట్రయాంగిల్ ఏబిసి అనేది సమద్విబాహు త్రిభుజం కాబట్టి దానిలో రెండు భుజాలు సమానం అవుతాయి. అంటే ఈ త్రిభుజం ఏబిసిలో సి వద్ద 90 డిగ్రీలు ఉంది. అప్పుడు కోణం ఏ ప్లస్ కోణం బి ప్లస్ కోణం సి is equal to 180 డిగ్రీలు. కోణం సి అంటే 90, అంటే కోణం ఏ ప్లస్ కోణం బి ప్లస్ 90 is equal to 180 డిగ్రీలు. అంటే కోణం ఏ ప్లస్ కోణం B is equal to 180 minus 90. Minus 90 ఎందుకంటే ప్లస్ 90 is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది కాబట్టి మైనస్ 90. అంటే కోణం ఏ ప్లస్ కోణం బి is equal to 90 డిగ్రీలు. ఇది మనకి వచ్చింది. మనకి ప్రశ్నలో ఏమి ఇచ్చారంటే ఏబిసి అనేది సమద్విబాహు త్రిభుజం అని ఇచ్చారు. అంటే దీనిలో రెండు కోణాలు సమానం అవుతాయి. సి ఈక్వల్ టు 90 డిగ్రీలు కాబట్టి కోణం ఏ ఈక్వల్ టు కోణం బి అవుతుంది. ఇది ఎలా రాసుకోవచ్చు అంటే కోణం ఏ ప్లస్ కోణం ఏ is equal to 90 డిగ్రీలు. ఇది కోణం ఏ ప్లస్ కోణం ఏ అంటే 2 కోణం ఏ is equal to 90 డిగ్రీలు. ఇప్పుడు is equal to రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే కోణం ఏ is equal to 45 డిగ్రీలు వచ్చి, అప్పుడు కోణం బి కూడా 45 డిగ్రీలు వస్తుంది. అంటే కోణం ఏ is equal to కోణం బి కాబట్టి దానికి ఎదురుగా ఉన్న భుజాలు, కోణం బికి ఎదురుగా ఉన్న భుజం ఏసీ, అలాగే కోణం ఏకి ఎదురుగా ఉన్న భుజం బీసీ, ఆ రెండు సమానం అవుతాయి. అంటే ఏసీ ఈక్వల్ టు బీసీ అవుతుంది. ఇప్పుడు ట్రయాంగిల్ ఏబీసీకి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది అంటే AB square is equal to AC square plus BC square వస్తుంది. మనకి ఏసీ ఈక్వల్ టు బీసీ అని తెలిసింది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు అంటే AB square is equal to AC square plus BC ప్లస్లో ఏసీ రాసుకోవచ్చు, ఏసీ స్క్వేర్. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే AB square is equal to AC square plus AC square అంటే 2AC square, 2AC square. ఇదే మనకు కావాల్సింది. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.